లింగం యాదవ్ గారు నమస్తే.
ఎస్, నమస్తే.
ఎస్, వినిపిస్తోందా?
Yeah
yes, KTR ఇచ్చినటువంటి ఒక మాస్ వార్నింగ్, తెలంగాణ తల్లి విగ్రహం పెడితే ఓకే కానీ అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. అధికారంలోకి మేము ఖచ్చితంగా ఐదేళ్ల తర్వాత అధికారంలోకి వస్తాం, రింగ్ రోడ్డు పేరు మారుస్తాం, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా పేరు మారుస్తాం. అంటే ఖబర్దార్ అనేటువంటి ఒక రేంజ్లో అనకపోయినప్పటికీ కూడా ఆ రేంజ్లోనే ఉద్యమ పార్టీలో ఉన్నటువంటి ఊపు, ఆ వాడి వేటిని అన్నింటినీ కూడా రంగరించి ఇచ్చినటువంటి ఒక మాస్ వార్నింగ్ congress పార్టీ ఎలా తీసుకుంటుంది?
ఎస్ గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు Swatantra TV ప్రేక్షకులకు, కో ప్యానలిస్టులందరికీ నమస్కారం. డెఫినెట్ గా అంటే congress ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణలో ఇవాళ అభివృద్ధి సంక్షేమము రెండింటిని సమదృష్టితోటి ఇవాళ తెలంగాణలో ఇవాళ పరిపాలన జరుగుతుంది. ఇవాళ పదేళ్లుగా తెలంగాణను పరిపాలించినటువంటి kcr అవినీతి అక్రమాలు ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. Land mafia, sand mafia, liquor mafia, telephone కుంభకోట, ఫోన్ ట్యాపింగ్, గొర్రెల స్కాము, చేపల స్కాము, విద్యుత్ కొనుగోలు, కాళేశ్వరం అవినీతి, ఇవన్నీ ఒక్కొక్కటి వస్తుంటే ఇవాళ తెలిసి ఇవాళ కవిత ఇదే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి ఢిల్లీలో జైలు ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్ లో KTR, కే హరీష్ రావు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదండి. ఎందుకంటే మొన్ననే హరీష్ రావు కూడా ఏమన్నాడండి, పార్లమెంట్ ఎలక్షన్ల ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తాం అన్నాం. అంటే చెయ్యలేరు, ఇది అసాధ్యం, చేస్తే నేను రిజైన్ చేస్తా అన్నాడు. ఇవాళ మరి చేశాం, ఆగస్టు పదిహేను నాడు చేశాము. కనీసం రిజైన్ చేయకపోగా క్షమాపణ చెప్పాలి. సర్లే, అది హరీష్ రావుకి అదే చెప్తున్నా, హరీష్ రావు విజ్ఞతకే వదిలేద్దాం. ఇవాళ KTR, ఇవాళ KTR కు అధికారం కోల్పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ రాజీవ్ గాంధీ గారు ఒక ప్రాంతానికి పరిమితమా అండి? ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తి, ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఉండి దేశంలోనే విప్లవాత్మకమైన మార్పులు, ఇవాళ I T, information technology, industries ఇట్లాంటి రెవల్యూషన్ అన్ని తెచ్చి ఈ దేశం ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి కృషి చేసినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఇంకోటి రాజీవ్ గాంధీ గారికి ఇవాళ హైదరాబాద్ తోటి ఆనాడు తెలుసండి, నైన్టీన్ నైన్టీ వన్ లో మత ఘర్షణలు జరిగినప్పుడు ఇదే హైదరాబాద్ లో ఇంటింటికి వెళ్ళి ఇవాళ పరామర్శించి వాళ్ళందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఇవాళ తెలంగాణను కూడా తల్లి సోనియా గాంధీ గారు మరి తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఒక ప్రాంతంకే ఎందుకు పరిమితం చేస్తున్నారండి రాజీవ్ గాంధీ గారిని? ఇవాళ మేము అదే మరి ఇవాళ తెలంగాణ తల్లి KTR కి ఇప్పుడు గుర్తొచ్చిందా అండి? మరి పదేళ్లుగా వాళ్ళే కదా ముఖ్యమంత్రి ఉన్నది, వాళ్ళే కదా అధికారంలో ఉంది, ఎందుకు ఒక విగ్రహాన్ని పెట్టలే? ఇవాళ తెలంగాణ కల్చర్ ని, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవాన్ని, సంస్కృతిని, చరిత్రని ఏ విధంగా గౌరవించాలో మాకు తెలుసండి. KTR నుంచి పాఠాలు తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ లో ఇవాళ congress పార్టీ కానీ ఈ ప్రజా ప్రభుత్వం కానీ లేదు.
సరే రాజీవ్ ఎస్ లింగం యాదవ్ గారు ఒక నిమిషం. లింగం యాదవ్ గారు, రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించి సరే బాగానే ఉంది, తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా పెడతామనేటువంటి ఒక మాట congress పార్టీ చెప్పొచ్చు కదా, వా రాజీవ్ గాంధీ విగ్రహంతో పాటుగా, లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముందుగానే పెట్టి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా పెడతామనేటువంటి మాట ఎందుకు చెప్పలేకపోతుంది congress పార్టీ?
నేను అదే చెప్తున్నా మురళి గారు, డెఫినెట్ కూడా ఇవాళ మాకు KTR నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదండి. మాకు తెలుసు ఎప్పుడు పెట్టాలో, ఎక్కడ పెట్టాలో, ఏ విధంగా పెట్టాలో, డెఫినెట్ కూడా పెట్టాం. ఇవాళ మీరు చూడండి, అందుకే కదా తొందరలోనే అది కూడా జరుగుతుంది. ఇవాళ కోడిగుడ్డు మీద ఈకలేనట్టు ఇవాళ మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలు బయటకు వస్తుంటే ఏది తోలేక ఇక చూడు, మొన్ననే KTR ఏమన్నాడండి, మేము ఉచిత బస్ ప్రయాణం ఇస్తే మహిళలకు ఇవాళ మహిళలకు ఆర్థిక స్వావలంబన, ఇవాళ వాళ్ళంతా కూడా ఒక పొదుపును చేసుకొని ఒక స్వయం శక్తితో నిలబడుతుంటే ఏమన్నాడండి, ఇదే ఆర్టీసీ బస్సులో మహిళలు రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నారు, బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారు అన్నాడు. అంటే ఇట్లాంటి వ్యక్తి మాటల్ని కూడా మనం సీరియస్ తీసుకోవాలా అండి? ఏం మాట్లాడుతారో ఆయనకే తెలియదు. ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉండు. ఇవాళ మొన్న పదేళ్ళు నేనే అనుకున్నటువంటి వ్యక్తి తెలంగాణని ఇవాళ ప్రజలు ఎక్కడ పెట్టిరో అయినా కూడా ఇంకా కూడా మారకుండా ప్రజలేం కోరుకుంటుర్రో, ప్రజల అభిప్రాయాలకు, మహిళల అభిప్రాయాలకు, రైతులు, యువత ఏం కోరుకుంటారో దానికి అనుగుణంగా నడుచుకోవాలి తప్ప వేగ్గా కోడిగుడ్డు మీద ఈకలేనట్టు ప్రచారం చేస్తే ఎట్లండి అబద్ధాలు?
అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చెప్పినటువంటి ఒక మాట, ప్రతిపక్షాలు బాధ్యతాయుతమైనటువంటి సూచనలు చేస్తే మేము ఒప్పుకుంటామనేటువంటి ఒక మాట. అలాగే ప్రతి విషయంలో కూడా రాజకీయాలకి తావు లేకుండా, రాజకీయాలకి ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా పరిపాలన సాగిస్తాం, ఈ రెండు ప్రధానమైనటువంటి మాటలు మాట్లాడారు. సరే, కూల్చివేస్తాము ఒకవేళ మేము అధికారంలోకి వస్తే అనే మాట మాట పక్కన పెడితే, ముందుగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలి అనేటువంటి ఒక సూచన చేసినప్పుడు ఆ సూచనలైనా సరే ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షం తెలంగాణ ప్రజల తరపున మాట్లాడుతున్నప్పుడు దాన్ని క్యాజువల్గా తీసుకోవాలి తీసుకునేటువంటి పరిస్థితి ఎందుకు లేదు congress పార్టీలో? ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తే బాగుండేది కదా.
నేను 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 అదే చెప్పినండి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ మొదటి సెషన్ లోనే చాలా స్పష్టంగా చెప్పారు, గౌరవ ప్రతిపక్ష నాయకుడు kcr గారు మీరు అసెంబ్లీకి రండి, సమావేశాలకు హాజరుగండి, ఈ ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వండి, డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఇది గతంలో లెక్క kcr లెక్క నియంతృత్వ ప్రభుత్వం కాదు. ఇవాళ kcr ఏం చేసిండండి, అసెంబ్లీకి వస్తుండా? మరి ప్రజాస్వామ్యం ఇక్కడ అందరూ మనం అందరూ ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు బాధ్యత ఏంటండి? చట్టసభలు గౌరవించవలసిన అవసరం లేదా? చట్టసభలకు రావాల్సిన అవసరం లేదా?
రైట్ రైట్ ఒకసారి లింగం యాదవ్ గారు, ఎస్ ఎస్ ఎస్
ఇవాళ నేను అదే చెప్తున్నా, ఏ సలహా సూచనలు ఇవ్వండి, తీసుకుంటామంటున్నాం. ఇవాళ మీరు చెయ్యనిది ఈ ప్రభుత్వం ఒక ఇనిషియేట్ చేసింది. తెలంగాణ తల్లి గురించి మీరు మాకు చెప్పేది ఏంటండి? తెలంగాణ ఇచ్చిన పార్టీ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేసింది, congress పార్టీ తెలంగాణ ఇచ్చింది. మాకు తెలియదా అండి ఎప్పుడు పెట్టాలో? డెఫినెట్ గా పెడతాం. మీరు పదేళ్ళుగా మరి మీరు ఎందుకు పెట్టలేదండి? తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరు ఎందుకు పెట్టలే? పదే ఒక విగ్రహాన్ని పెట్టడానికి పదేళ్ళుగా సరిపోతుందా?
ఒకసారి అడుగుదాం విజయారే గారిని, ఎస్ brs brs సమాధానం కూడా లింగయ్య యాదవ్ గారు, ఎస్ brs సమాధానం కూడా ఒకసారి తీసుకుందాం.
పది పదేళ్ళు సమయం సరిపోలేదు ఎందుకు అంటే మీరు ఎంతసేపు, నేను అందుకే అంటే ఎంతసేపు వేగ్గా క్రిటిసిజం చేయడం మానుకోవాలి. మాకు తెలిసి ఏ విధంగా గౌరవించాలో ఎట్లా గౌరవించాలో మాకు తెలుసు.
రైట్, చూద్దాం.
డెఫినెట్ కూడా మేము డెఫినెట్ కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం.
అంటే విగ్రహ అంటే ఎస్ ఎస్ విగ్రహ రాజకీయ ఎస్ విగ్రహ రాజకీయాలనే మొదలైనటువంటి తెలంగాణ ప్రాంతంలో ప్రజలు కూడా చర్చించుకుంటున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది.
ఇందులో ఎవరికి కూడా ఎలాంటి అనుమానం అవసరం లేదు.
ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ వారి వారి విధానాల్ని అవలంబిస్తూ ఉంటుంది. తెలంగాణ ప్రజల మనోభావాల్ని కూడా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి కొన్ని విమర్శలు అయితే ఉన్నాయి. రైట్, మాట్లాడదాం.